తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి నిన్న సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని, టీటీడీ వాళ్ళను సర్ఫెక్సెల్ లేకుండానే ఉతికి దండానికి ఆరేసిన తర్వాత జాతీయ వ్యాప్తంగా కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అండ్ జాతీయ స్థాయిలో పేరెన్నికగన్న మీడియా వాళ్ళు, జర్నలిస్టులు కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అయితే బాబోయ్ అసలు చాకిరీ కేసు ఉతికేశారు. నిజం చెప్పాలి అంటే ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను, మీరు ఒకరి మొహం ఒకరు చూసి మనం ఒకరి మీద ఒకరం సానుభూతి చూపించుకోవాలేమో. ఎందుకో తెలుసా? నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తన రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక దేవస్థానం ప్రతిష్టను దిగజార్చే విధంగా ఇంత నీచంగా ఎవరూ ప్రవర్తించరు. సీరియస్లీ ఎవరూ ప్రవర్తించరు. ఆ చతుర్వేది అనే ఒక జర్నలిస్ట్ చేసినటువంటి కామెంట్స్ ఏంటి? కోట్ల మంది నమ్మకానికి సంబంధించిన తిరుపతి ప్రసాదంలో కౌ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం తన రాజకీయ ప్రయోజనాల కోసమే ఇంత నీచమైన కమెంట్ చేసినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నారా? సిగ్గు సిగ్గు అంటున్నారు. సిగ్గు సిగ్గు, ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నారా అని అందరూ అలాగే ఎక్కుతూ ఉన్నారు. నిజంగానే మనం ఆంధ్రప్రదేశ్ పౌరులుగా ఒకరి మీద ఒకరి సానుభూతి అందుకే చూపెట్టుకోవాలి. ఎవ్వరూ కూడా వాళ్ళ రాష్ట్ర ప్రతిష్టని ఈ విధంగా జాతీయ స్థాయిలో దిగజార్చాలనుకోరు. ఒక ముఖ్యమంత్రి ఇటువంటి ఆధారాలు లేకుండా, ఇంకా ఆయన చెప్పినటువంటి ఆ ముఖ్య చంద్రబాబు నాయుడు యొక్క ఆస్థాన నటుడు ఒక ఆయన ఉంటాడు, పవన్ కళ్యాణ్ అనే ఒక ఆస్థాన నటుడు. అసలు అమ్మా ఆ ఆ పేరు తలుచుకొని ఈ ఈ పది రోజుల నుంచి ఆయన వేసినటువంటి పగటి వేషాలు కనుక చూస్తే ఎట్లయ్యా ఈయన రాజకీయ నాయకుడు, ఎట్లా స్వామి ఈయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడనిపిస్తుంది. ఆ హోదా అసలు ఆ హోదాకు సెట్ అవుతారా ఏమయ్యిందో ఆయన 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 అదో లోకం ఆయన. అరే ఇంత బాధ్యత గల స్థానంలో ఉన్నటువంటి వీళ్ళ ప్రవర్తన నిజంగా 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 ఆంధ్రప్రదేశ్ పౌరుని అయితే సిగ్గుతో తలదించుకునే విధంగా చేసింది. మొత్తం ప్రతిష్టనే మంట కలిపేశారు, ప్రతిష్టనే మంట కలిపేశారు. మళ్ళీ దీనికి సిగ్గుపడకుండా శాతం తిరుమలను ప్రక్షాళన చేత మీ నోర్లను చేసుకోండి ఫస్ట్. మీ నోర్లను మీ బ్రెయిన్ని చేసుకోండి, మీ బ్రెయిన్ను ప్రక్షాళన చేసుకోండి ఫస్ట్. బుద్ధి తెచ్చుకొని ప్రవర్తించండి ఇప్పటికైనా. నోటికి ఏది వస్తే అది రాజకీయాన్ని, ప్రతి దాంతోనూ రాజకీయం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఎందుకు అనవసరంగా సిగ్గుపడేలా చేస్తారు?
ఆంధ్రప్రదేశ్ ప్రజలను సిగ్గుపడేలా చేస్తూ ఉన్నారు వీళ్ళు. వీళ్ళ వల్ల నిజమేగా పాలకులు అందరికీ పెద్ద వీళ్ళు, వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది? ఇంటి యజమాని తప్పు చేస్తే ఇంటిల్లిపాదికి కనుక సిగ్గుసేటు అన్నట్టు ఇది అలాగే అయింది పరిస్థితి, ఇది అలాగే అయింది. అసలు జాతీయ స్థాయిలో ఏకుతున్నారు, ఎట్లా మాట్లాడతారు అంత దారుణంగా, సిగ్గు సిగ్గు అంటున్నారు. మరి వీళ్ళకి ఆ సిగ్గు సిగ్గు అన్న కొంచెమన్నా ఉందో, ఉంటే కొంచెమైనా మారుతారు, మరి ఇంక చూడాలి.